ఇంటర్మీడియట్ వార్షిక పరీక్షల నిర్వహణకు పకడ్బందీగా ఏర్పాట్లను పూర్తి చేయాలి ఇంటర్మీడియట్ వార్షిక పరీక్షల నిర్వహణకు సంబంధిత శాఖల అధికారులు సమన్వయంతో పకడ్బందీగా ఏర్పాట్లను పూర్తి చేయాలని హన్మకొండ జిల్లా కలెక్టర్ పి ప్రావణ్య అన్నారు హన్మకొండ జిల్లా కలెక్టరేట్లోని మినీ కాన్ఫరెన్స్ హాల్లో వచ్చే నెల మార్చి ఐదు నుండి ప్రారంభమవుతున్న ఇంటర్మీడియట్ వార్షిక పరీక్షల నిర్వహణపై సంబంధిత శాఖలతో సమన్వయ సమావేశాన్ని నిర్వహించారు మనకి ఇరవై మూడు నుంచి క్వశ్చన్ పేపర్స్ వస్తాయి మనకి ఇరవై రెండు నుంచి ఆర్మ్ వయ వరకు మన క్యాంప్ కూడా అక్కడే ఉంటుంది కాబట్టి మనకు ఆర్మ్ కార్డు అక్కడి నుంచి మనం పోలీస్ స్టేషన్లకి పంపించడం జరుగుతుంది ఎప్పుడైతే ఫ్లై ఉంటాయి సార్ మూడు అందులో ఒక ఏఎస్ఐ క్యాడెట్ కాబట్టి పోలీస్ స్టేషన్ లోనే ఉంటాయి సప్లిమెంటరీ ఎగ్జామ్ అయిన తర్వాత సప్లిమెంటరీ ఎగ్జామ్ రిజల్ట్ వచ్చే వరకు పోలీస్ స్టేషన్ లో అక్కడే భద్రంగా ఉండేటట్టు చూడండి పోలీస్ స్టేషన్ एग्जाम इसके पेपर इसके पेपर तो स्टार्ट इस चैप्टर में ले पोस्ट आप इस पर स्टार्ट तो आप पढ़ावर के स्टार्ट कैंडी में एंटर जाएँ आह ये दी बात करते हैं आप आप उपर उसको आज जीवन जाता है ना सांता का ना सभी से टाइलेट्स उसे निकलने दूल्हा दूल्हे ने दूर दूर निकलने स्टार्ट करवाते ह�

షెడ్యూల్ ప్రకారం టైం టు టైం ఏ టైంకి వాళ్ళు ఓపెన్ చేయాలి ఏ టైంకి అది స్టాండర్డైజ్ చేయండి జనరల్లీ గ్రూప్స్ ఎగ్జామ్స్ అప్పుడు మినిట్ టు మినిట్ అనేది ఉంటుంది అదొకటి మీరు ప్రిపేర్ చేసి చీఫ్ స్పూటెన్స్ మీటింగ్ జరిగినప్పుడు డిపార్ట్మెంట్ ప్రాసెస్ మీటింగ్ జరిగినప్పుడు వాళ్ళకి చెప్పండి సో దర్ బి నో టైంకి హ్యాండ్ ఓవర్ చేయాలి ఏ టైంకి పేపర్ కలెక్ట్ చేసుకోవాలి అది క్లారిటీ ఇవ్వండి